భూపాలపల్లి మున్సిపాలిటీలోని మంజూర్ నగర్ సమీపంలో గల చెరువు శిఖం భూమిలో నిర్మించిన వెంకటేశ్వర స్వామి ఆలయ ఆవరణం నిత్యం రాజకీయ విమర్శలకు నెలవుగా మారింది. ప్రజల దర్శనార్థం నిర్మించిన ఆలయాన్ని అడ్డు పెట్టుకుని దాని పక్కనే అక్రమ కట్టడాలు చేపట్టాడని మాజీ ఎమ్మెల్యే గండ్రపై ఆది నుంచి అవినీతి ఆరోపణలు వస్తూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో పట్టణానికి చెందిన వ్యక్తి కోర్టుకెళ్లడంతో తాజాగా గండ్ర కుటుంబంపై పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. దీంతో భూపాలపల్లి నియోజకవర్గంలో ఒక్కసారిగా రాజకీయం వేడెక్కి నాయకుల విమర్శలు ప్రతి విమర్శలతో మాటల తూటాలు పేలుతున్నాయి. జయశంకర్ జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ పక్కన గత సంవత్సరం బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి దంపతులు కలియుగ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దాతల సహకారంతో ఎంతో అట్టహాసంగా నిర్మించారు. అయితే భక్తుల మొక్కులు తీర్చే గుడిగా ప్రసిద్ధి చెందాల్సింది. కానీ ఆలయ ప్రాంగణం నిత్యం అవినీతి ఆరోపణలతో మారుమోగుతోంది. గత ప్రభుత్వ హయాంలో అధికారాన్ని అడ్డుపెట్టుకుని చెరువు శిఖం భూమిలో ఆలయ నిర్మాణం చేపట్టారని నిర్మితమైన నాటి నుంచి రాజకీయ విమర్శలకు దారితీస్తూనే ఉంది. కాగా ఆలయ నిర్మాణం పూర్తయినా గుడి పక్కనే ఆలయ అవసరాల దృష్ట్యా చేపట్టిన షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం మాత్రం పూర్తి కాలేదు. ఈ క్రమంలో అసెంబ్లీ ఎన్నికలు రావడం, ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ఓటమి పాలు కావడం, వెనువెంటనే అధికారుల నుంచి అక్రమ కట్టడాలంటూ నోటీసులు రావడం చకచకా జరిగిపోయాయి. దీంతో అధికారులు ఇచ్చిన నోటీసులతో మాజీ ఎమ్మెల్యే హైకోర్టుకు వెళ్లి నిర్మాణాలకు ఎలాంటి ఆటంకం లేకుండా స్టేని తీసుకొచ్చారు. ఇప్పటి వరకు బాగానే ఉన్నా ఇక్కడనే అసలు కథ మొదలైంది. గతంలో ఆలయ నిర్మాణానికి సహకరించిన అధికారులే ఇప్పుడు నిర్మాణానికి ఎలాంటి అనుమతులు లేవని స్థానిక కౌన్సిలర్ భర్త నాగవల్లి రాజలింగమూర్తికి సహకరించారు. ఈ క్రమంలో ఆయన కోర్టుకు వెళ్లడంతో కోర్టు ఆదేశాలతో మాజీ ఎమ్మెల్యే గండ్ర దంపతులతో పాటు మరో 7గురి మీద కేసు నమోదైంది. దీంతో వెంకటేశ్వర స్వామి గుడి కాంప్లెక్స్ నిర్మాణ సమస్య కోర్టులు మొదలుకొని పోలీస్ స్టేషన్ల వరకు చేరుకుంది.
ఇప్పుడు ప్రస్తుతానికి దానికి సంబంధించి మున్సిపల్ వాళ్ళు ఎంక్రోచ్మెంట్ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ మీద నోటీసులు ఇచ్చిళ్ళు, తహసీల్దార్ గారు ఎంక్రోచ్మెంట్ కింద ఇచ్చిళ్ళు, ఐబీ ఇరిగేషన్ గారు మా చెరువు శిఖం భూమి అని ఇచ్చిళ్ళు. ఇవాళ వాళ్ళను సాక్షిలో పెట్టి మేము court refer case principal judicial first class magistrate Bhupalpally అందు CrPC 200 కింద ప్రైవేట్ కేసు మేము రెఫర్ చేయించుకోవడం జరిగింది. రెఫర్ చేస్తే 16వ తారీఖు 1 నెల 2024న భూపాలపల్లి పోలీస్ స్టేషన్లో క్రిమినల్ కేసులు బుక్ అయినాయి. ఇలా చట్టం అందరికీ సమానంగా ఉన్నది. 16వ తారీఖు నాడు బుక్ అయింది. ఇప్పటి వరకు వాళ్ళు అరెస్ట్ కాలేదు. వెంటనే గండ్రా రమణారెడ్డిని తనతోటి ఉన్న అనుచరులను ఏడుగురిని మొత్తం అరెస్ట్ చేసి మీరు చట్టం అందరికీ సమానమని నిరూపించాలి. మేము ఎన్నో భూభాగతులు ఉన్నాయి, ఒకటొకటిగా మేము బయట పెడతాం. ప్రస్తుతానికైతే గోరంటలకుంట చెరువు శిఖం సంబంధించింది బయట పెట్టినాం.
ఈ క్రమంలో గురువారం తెలంగాణ భవన్లో మాజీ ఎమ్మెల్యే గండ్ర పలు వ్యాఖ్యలు చేశాడు. ఆలయ వసతుల కోసం నిర్మిస్తున్న కాంప్లెక్స్ కు అనుమతులు లేవని స్థానిక ఎమ్మెల్యే ప్రోద్బలంతో అధికారులు నోటీసులిస్తే దాని మీద కోర్టుకు వెళ్లడం జరిగిందన్నారు. ఈ క్రమంలో అక్రమ కట్టడాలంటూ తనపై స్థానిక జిల్లా కోర్టును ఆశ్రయించగా మా కుటుంబంపై కేసులు నమోదయ్యాయన్నారు. ఇలా ఎవరిని పడితే వారిని ఎక్కడ దొరికితే అక్కడ వేధింపులకు గురి చేయాలని చూస్తే అధికారం ఎవరికీ శాశ్వతం కాదని ప్రజలు గమనిస్తున్నారన్నారు.
ఒక రౌడీ షీటరు ఇక్కడ స్థానిక కోర్టులో ఒక ప్రైవేట్ కంప్లైంట్ను ఇవ్వడం, దాంట్లో మా అందరి మీద కూడా కేసులు బుక్ చేయడం. అంటే ఒక ఆలయం కట్టడం తప్ప, ఒక ఆలయాన్ని లోక కళ్యాణం కొరకు వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించడం, అక్కడ పనులు కూడా ఇంకా ఆలయానికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా పూర్తయినాయి. రోజు నిత్యం భక్తులతో రద్దీగా ఉండేటువంటి ఆ దేవాలయం మీద కూడా ఇది చెరువు శిఖంలో ఉందని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు. ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం, R&B guest house, ఇవి రెండు కూడా సేమ్ సర్వే నెంబర్ అందులోనే ఉన్నాయి. అదే దాని పక్కన ఉండేటువంటి స్థలం మెయిన్ రోడ్డుకు ఆనుకొని ఉండే స్థలంలో ఆలయాన్ని నిర్మించడం. మరి ఆ రెండు లేనటువంటి అభ్యంతరాలు ఒక ఆలయానికి ఎందుకు వచ్చిందో నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. అంటే ఎవరిని ఎక్కడ దొరికితే అక్కడ వేధింపులకు గురి చేయాలి. అది ఆలయం కట్టినా అది ఒక కలరిస్తా ఉన్నారు అక్రమ కట్టడాలు. అక్రమ కట్టడాలు ఎవరి? అవి ప్రజాహితం కొరకు, సమాజ హితం కొరకు కట్టినటువంటి ఆలయము, ఆలయంలో కావాల్సినటువంటి పనిచేసే సిబ్బంది కానీ అర్చక స్వాములు ఉండడానికి కట్టినటువంటి భవనం కట్టడం జరిగింది. కాబట్టి ఇది ఏ స్థాయిలో ఉండేటువంటి నాయకులు, ఎమ్మెల్యే స్థాయి నుంచి మంత్రుల స్థాయి నుంచి మొదలుపెడితే ఎవరిని కూడా వదిలిపెట్టకుండా గ్రామ స్థాయి వరకు కూడా ఇలాంటి వేధింపులు జరుగుతూ ఉన్నాయి. దయచేసి నేను చెప్పేది ఏంటంటే అధికారం శాశ్వతం కాదు. ఇది కేవలం మీకు ప్రజలు పరిపాలన చేయమని అవకాశం ఇచ్చిళ్ళు, మంచి భావనతోటి పరిపాలన చేయాలి తప్ప వేధింపులకు గురి చేస్తే మేము రాజకీయంగా ఎదుగుతామని అనుకుంటే అవివేకం అవుతుంది.
మాజీ ఎమ్మెల్యే రమణారెడ్డి ప్రస్తుత ఎమ్మెల్యే సత్యనారాయణపై చేసిన ఆరోపణల మీద స్థానిక జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘాటుగా మాట్లాడారు. అక్రమ కట్టడాలంటూ మీపై కోర్టుకు వెళ్లిన వ్యక్తి బీఆర్ఎస్ పార్టీకి చెందిన కౌన్సిలర్ భర్త అని, అతనికి కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేకున్నా ఎమ్మెల్యే ప్రోద్బలంతోనే ఇదంతా జరుగుతుందని బురద జల్లడం సరైంది కాదని హెచ్చరించారు.
గండ్ర వెంకటరమణారెడ్డి గారు మాట్లాడడంపై చాలా విడ్డూరంగా అనిపిస్తుంది. ఈరోజు వాళ్ళలో వాళ్లకు జరుగుతున్నటువంటి గొడవలను, ఒక ముగ్గురు వ్యక్తుల మధ్య జరిగినటువంటి గొడవను కాంగ్రెస్ పార్టీపై బురద జల్లడం సమంజసం కాదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా గతంలో గెలిచినటువంటి మాజీ కౌన్సిలర్ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తే. మీ అంతర్గత విషయాలు ఏమైనా ఉంటే మీ పార్టీకి సంబంధించిన విషయాలన్నీ కూడా మీ దగ్గర మాట్లాడుకోండి. మీపై ఒకరికొకరు కక్ష సాధింపులు చేసుకుంటూ ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకుంటూ ఈరోజు అధికార పార్టీ ఎమ్మెల్యే అయినటువంటి మా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణపై మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. ఇప్పటికైనా మేము ఒకటే చెప్తా ఉన్నాం, భూపాలపల్లి కాంగ్రెస్ పార్టీ పక్షాన రాజలింగమూర్తి అనే వ్యక్తికి కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. అలాంటి వ్యక్తి ఏదైనా తప్పుడు ప్రచారాలు చేస్తూ మీపై కేసులు పెడితే దానికి సంబంధించినటువంటి కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, చట్టాల ద్వారానే పోండి, చట్టం తన పని తాను చేసుకుంటా పోతా ఉంది. కానీ ఈరోజు మా కాంగ్రెస్ పార్టీపై బురద జల్లడం సమంజసం కాదని చెప్పి ఇంకోసారి ఇలాంటి మాట్లాడే ముందు అన్నీ కూడా పూర్తి స్థాయిలో గ్రహించుకొని మాట్లాడాల్సిందిగా ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.
చెరువు శకం భూమిలో అక్రమ నిర్మాణం చేపట్టడం చట్టబద్ధత కాదని ఒకరి ఆరోపణ అయితే, చెరువు శిఖం అయినప్పటికీ నిర్మించబడిన గుడి ప్రజల కోసమని మరొకరంటున్నారు. మరి ఇందులో ఏది నిజం, ఏది అబద్ధం అనేది అధికారులు తేల్చాల్సి ఉంది. ఏదేమైనా ఆలయ నిర్మాణ కాంప్లెక్స్ సమస్య ఇప్పుడు భూపాలపల్లి రాజకీయాల్ని హీటెక్కిస్తోంది.